హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే కిచెన్ organization అండి. అంటే గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటాయి కదా కిచెన్స్, అవి ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి ఏంటి, ఎక్కువగా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నదాంతోనే ఎలా ఉండాలి, ఇల్లు నీట్గా ఎలా ఉంచుకోవాలి కిచెన్ అనేది చెప్పాలనుకుంటున్నాను. ఇంకోటి ఏంటి అంటే నేను ఫస్ట్ టైం అండి ఇదేనండి డైరెక్టర్ కంటే వాయిస్ చెప్పడము. ఎప్పుడు కూడా వీడియో షూట్ చేసి అంటే తర్వాత ఎలాగ వాయిస్ ఇచ్చేదాన్ని, కానీ ఇదేంటి అంటే ఫస్ట్ టైం అండి ఇలా షూట్ చేస్తున్నా, షూట్ చేస్తూ వాయిస్ ఇవ్వడం. మిస్టేక్స్ ఏమైనా ఉంటే సారీ, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం కదా మాట్లాడడం, కొంచెం భయంగా కూడా అనిపిస్తుంది. సో ఇదేనండి కిచెన్ అయితే రెండు చూపిస్తాను, ఒక నిమిషం. ఇది చూసారు కదండి, ఇవైతే చిన్న చిన్న బాటిల్స్ అండి, చాలా బాగుంటుంది. ఈ వుడ్ అయితే క్వార్టర్స్లోనే ఇస్తారండి, ఇట్లా వీళ్ళు ఇచ్చారండి. ఎందుకు అంటే క్వార్టర్స్లో ఉండే వాళ్ళకి అంటే చాలా క్వార్టర్స్ ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ మేము ఉండే క్వార్టర్స్లో అయితే అసలు మాకు కబోర్డ్స్ ఏమీ కూడా లేవండి. కిచెన్వే కాదు బెడ్రూమ్స్లో కూడా పెట్టుకోవడానికి కబోర్డ్స్ అయితే వాళ్ళు ఏమీ ఇవ్వలేదు. సో మాకైతే ఈ ర్యాక్స్ అయితే ఇచ్చారండి. ఇవైతే చాలా స్ట్రాంగ్గా బాగున్నాయి వుడ్వి. నేనేంటంటే నాకు ఎక్కువగా సామాన్లు కూడా ఏమీ ఉండవు, ఎందుకంటే మళ్ళీ మేము నెక్స్ట్ పోస్టింగ్కి వెళ్తే మళ్ళీ మొత్తం అన్నీ పోతాయి కదా. సో అందుకే మాకు కొద్ది కొద్దిగా అయితే ఉన్నాయండి. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉండి చాలా బాగున్నాయి. ఇదేనండి, ఇది నేను పర్పుల్ బాక్స్ అండి, అందరూ తెలిసే ఉంటుంది కదా. నాకైతే మిగతావి ఇవన్నీ పోపులు అవినైతే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇవన్నీ ఏంటి అంటే చిన్న చిన్నవన్నీ ఇందులో వేసుకుంటాను, కావలసినప్పుడు మళ్ళీ తీసుకుంటాను. ఇదిగో అండి, నేను ఇవన్నీ కూడా మమ్మీ ఇంటి నుంచే తీసుకొని వస్తానండి, కారం ఇవన్నీ కూడాను. ఎందుకంటే ఇక్కడ బయట క్యాంటీన్లో కొంటాము కానీ మంచిగా ఉండదు. నాకైతే చిన్నప్పటి నుంచి అలవాట్లేదండి ఇవన్నీ తినడం. సో మేము ఇంక అందుకే మమ్మీ చేసిందే కాబట్టి ఇంకా అక్కడే తీసుకుంటే మమ్మీ చేస్తారు, పట్టుకొని వస్తాను. ఇంకెక్కువ తెస్తాను కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి, అంటే పురుగులు గట్ట పట్టుకుంటాను. ఈవెన్ చింతపండు పసుపు కూడా నేను ఇంటి నుంచే తీసుకొని వస్తాను. ఇది చూసారా, ఇదైతే మాకు మేము ఉంటుంది చెప్పాను కదా రాజస్థాన్లో అని. మాకైతే పికాక్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. ఫెదర్స్ అయితే అసలు చెప్పవసరం లేదు, ఇంటి ముందు నుంచి వెళ్తాయి, ఇంకా అలా పడిపోతాయి. మా బ్యాక్ సైడ్ చాలా అంటే పెద్దగా చెట్లు అవి ఎక్కువ ఉంటాయండి. ఆ చెట్లలోనే పికాక్స్ అయితే చాలా ఫుల్గా ఉంటాయి. నాకు ఎప్పుడు కూడా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, మా వారు కూడా ఎక్కువ తీసుకొస్తూ ఉంటారనమాట. కొంచెం నీట్గా కిచెన్ అయితే కనిపించాలి, మళ్ళీ మార్నింగ్ లేవగానే కొంచెం పాజిటివ్ థింగ్స్ అయితే అనిపిస్తుందండి కిచెన్కి వచ్చిన వెంటనే. ఎందుకంటే కిచెన్ అంతా నీట్గా ఉంటుంది, ఇంకా నాకు డే అంతా కూడా చాలా బాగుంటుంది కిచెన్ చూసిన వెంటనే. ఇదైతే కిచెన్ ఉందండి, ఇదైతే కెటలు కెటలు అండ్ ఈ ఫ్లవర్స్ అయితే ఇక్కడ పెట్టాను, ఆర్టిఫిషియలే. నెక్స్ట్ ఒక్క నిమిషం, ఇవి బాక్సెస్ అండి. ఈ బాక్సెస్ నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. అంటే నార్మల్గా ప్లాస్టిక్ వే స్టీల్ తీసుకుందాం అనుకున్నా, కానీ మళ్ళీ నెక్స్ట్ పోస్టింగ్కి వెళ్ళాలి కదా, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, ఫ్యామిలీకి తీసుకువెళ్తారో తీసుకువెళ్ళరో కూడా తెలీదు ఇంకా. సో అందుకని మళ్ళీ ఫ్యామిలీ కానీ తీసుకువెళ్ళకపోతే మళ్ళీ ఇవన్నీ మా వారికి వేస్టే కదా అని చెప్పేసి నేనైతే ప్లాస్టిక్ తీసుకున్నా అండి. చూసారా, ఆన్లైన్లో తీసుకున్న క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. అసలు క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం ఇది నేను ఎన్ని సిక్స్టీనో ఎన్నో తీసుకున్నానండి బాక్సెస్. ఇది పెద్ద సైజు, ఇది ఇది మీడియం సైజ్ అనమాట. సేమ్ అండి క్వాలిటీ మాత్రం. ఇది మీడియం సైజ్ది, దీనికన్నా చిన్న సైజ్ అయితే ఇదండి. ఇందులో నేను గరం మసాలా అవి వేస్తాను. ఎందుకు అంటే రాజస్థాన్లో గరం మసాలాలు కూడా చాలా బాగుంటాయండి, చాలా అస్సలు చాలా బాగుంటాయి. మీరు ఎవరికైనా కావాలంటే చెప్పండి, కంపల్సరీగా తీసుకొస్తాను, బాగుంటాయి. నెక్స్ట్ నేను ఏంటంటే ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ చిన్న బాటిల్స్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా వన్ కేజీ అండి. అంటే పప్పులు ఇవన్నీ వేసుకోవడానికి, శనగపిండి, షుగరు ఇవన్నీ వేసుకోవడానికి అయితే ఇవన్నీ పెద్ద పెద్దవి తీసుకున్నాను. చెప్పాను కదా, ఇది ఇది మీడియంది, దీనికి సారీ అది పెద్ద సైజు, ఇది మీడియంది, దానికన్నా కొంచెం చిన్న సైజు అండి ఇది. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ అవి అయితే వేస్తూ ఉంటాను, దానికన్నా చిన్న సైజు ఇది. సో ఇందులో ఏంటి అంటే ధనియాలు అవి వేసాను. ఇందులో ఇంకంతా ఈ మీడియం సైజులో ఏంటంటే కొంచెం బాదము, శనగలు, ధనియాలు ఇవన్నీ వేసున్నా అనమాట. ఈ కొంచెం సపరేట్గా ఉంది కదా బాటిల్, ఇదేంటి అంటే రసం పౌడర్ అండి, నేనే చేసా ఇంట్లో, చాలా బాగుంది. సో అది ఈ బాటిల్స్ అయితే మేము బయట ఇంట్లో అంటే మేము క్వార్టర్స్కి రాకముందు బయట ఉండేవారమండి ఫస్ట్ రెంట్ హౌస్లో. ఫస్ట్ నేను వచ్చిన కొత్తలో ఏంటంటే అంటే ఏ బాటిల్స్ లేవు అని చెప్పేసి ఇవి తీసుకున్నా. కానీ ఇప్పటికి నేను రాజస్థాన్ వచ్చి త్రీ ఇయర్స్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మేము పోస్టింగ్ కూడా వెళ్తున్నాము. ఇంకా పోస్టింగ్ అయితే రాలేదు, కానీ ఎక్కడ వస్తుంది ఏంటో ఇంకా తెలియదు. మంచి పోస్టింగ్ రావాలని మాత్రం నేను అనుకుంటున్నాను. ఇదేనండి బాటిల్స్ ఫస్ట్ మేము తీసుకున్నవి. అండ్ ఇవి సెకండ్ తీసుకున్నవి, బాగున్నాయి ఇవి కూడా. ఇవైతే ఈ బాటిల్ ఏంటి అంటే నేను బయట ఇంట్లో ఉండేటప్పుడు స్టవ్ పక్కన పెట్టేదాన్ని అండి. బయట ఇంట్లో కూడా మాకు రాజస్థాన్లో ఉండేటప్పుడు బయట కూడా కబోర్డ్స్ ఏమీ ఇవ్వలేదు. నేను ఇంకా స్టవ్ పక్కనే నీట్గా పేపర్ వేసి పేర్చుకుండేదాన్ని, దీనిపైన అయితే నేమ్స్ రాసుకుండేదాన్ని ఇలా చూడ్డానికి అవుతుందని. సో ఇదేంటి అంటే స్టవ్ పక్కన పెట్టడం వల్ల స్టవ్ యూజ్ చేస్తాం కదా, చేసేటప్పుడు ఆ హీట్కి ఇది చూడండి ఎలా మెల్ట్ అయిపోయిందో. సో అందుకే ఏంటి అంటే స్టవ్ పక్కన మాత్రం అస్సలు పెట్టకండి ఏ వస్తువులు కూడాను. నెక్స్ట్ ఒక నిమిషం, ఇదేనండి మా స్టవ్ పక్కన ఉండేది. మీరు ఎప్పుడు చూసి ఉండొచ్చు, చూడకపోవచ్చు. ఇది చూసారు కదా, ఇది ట్రే, ఇది ఆయిల్ డిస్పెన్సర్. ఇవి నేను కూడా ఆన్లైన్లో ఒక టూ తీసుకున్నానండి. చెప్పాలంటే వన్ ఫిఫ్టీకి టూ తీసుకున్నాను. దీనికి ఆయిల్ బ్రషెస్ అండి, అంటే ఇవి ఈ బ్రషెస్ కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ విషయానికి వస్తే. నేను
నేను తమ్నేల్లో చెప్పాను కదండి కిచెన్ organization అని, అదేనండి. చూసారా, కిచెన్ పక్కనైతే నేను జస్ట్ ఇవన్నీ నార్మల్గా పేర్చి పెట్టేదాన్ని. కాకపోతే ఎంత క్లీన్ చేసినా కొంచెం చిరాగ్గా అనిపించేది. నేను హండ్రెడ్ రూపీస్ పెట్టయితే ఆ ట్రే అయితే తీసుకున్నానండి. జస్ట్ అన్నీ కూడా అందులోనే పెట్టుకుంటాను పక్క పక్కన. కానీ చూడడానికైతే చాలా నీట్గా ఉంటుంది. కొంచెం స్పేస్ కూడా చిన్నదే తీసుకుంటుంది, బాగుంటుందండి. పక్కన ఇంకా గిన్నెలు అవి కూడా వాష్ చేసి అయితే పెట్టుకుంటాను. ఇదే కాదండి, నేను కిచెన్లో ఇంకా కింద మాకు కొన్ని ర్యాక్స్ లాంటివి ఉన్నాయన్నమాట. అవి నేను షూట్ చేయలేదు. నేను నెక్స్ట్ వ్లాగ్లో కింద ర్యాక్స్లో నేను ఏమేమి పెడతాను ఏంటి అవి కూడా చూపిస్తాను. నేను కెటిల్ దగ్గర కూడా కింద కొన్ని బాక్సెస్ పెట్టానండి, ట్రేస్ లాంటివి. కెటిల్ అండ్ ఫ్లవర్స్ కూడా చూడడానికి అయితే చాలా బాగుంటుందండి అలా అయితే కిచెన్లో. దీని ముందున్న స్పూన్ స్టాండ్ చూసారు కదండి, అది మా వారంట డీమార్ట్లో తీసుకున్నారంట. వన్ ట్వంటీనో వన్ ఫిఫ్టీనో చెప్పారు. కానీ అస్సలు బాగాలేదండి. స్పూన్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి హోల్స్ నుంచి. నాకైతే అస్సలు నచ్చలేదు అది.
గిన్నెలు జస్ట్ ఇప్పుడే వాష్ చేశాను. చూసారండి స్టాండ్, ఇది గిన్నెలు పెట్టుకునే స్టాండ్. కానీ ఇది కూడా మాకేంటంటే మేము కొనలేదండి. నేనైతే జస్ట్ వచ్చిన కొత్తలో చూసాను కాస్ట్ ఎంతోనని. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో చెప్పారు రాజస్థాన్లో. ఇది కూడా మాకు క్వార్టర్స్లోనే ఇచ్చారండి. ఈ స్టాండ్ అయితే కొత్త స్టాండేనండి. అసలు అంటే మాకు ముందు ఎవరు యూజ్ చేసింది కూడా ఏమీ కాదు, కొత్తదే. నాకైతే ఈ స్టాండ్ వచ్చినప్పటి నుంచి చాలా బాగా యూజ్ అయింది. గిన్నెలో పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యింది ఫస్ట్ అయితే. అంటే మేము ఒక చిన్న స్టాండ్ అయితే కొన్నాం, కానీ నాకు కిచెన్లో అవి వాష్ చేసిన వెంటే కొంచెం అడ్డుగా అంటే అనిపించేది. కానీ ఇది ఎప్పుడైతే తెచ్చామో, నేను అక్కడ చూపించాను కదా వాష్ చేసినవి, అలా వాష్ చేసిన వెంటనే వాటర్ అంతా పోయిన తర్వాత నేనైతే మళ్ళీ ఇందులో ఇంకా పేరు చేస్తానండి. చాలా చూడడానికి ఏంటంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కిచెన్ అంతా, ఎక్కడ కూడా చెత్తగా ఏమీ కూడా అనిపించవండి. నాకైతే అలానే ఉండాలి. ఇదేనండి మా క్వార్టర్స్. ఇదే కాదు, ఇక్కడ చాలా క్వార్టర్స్ ఉంటాయి. లక్కీగా మాకైతే మంచి హౌస్ వచ్చిందండి చెప్పాలంటే. అదే పాత ఉన్నాయి, అవి అయితే ఇంట్లో నుంచి కూడా చెట్లు వచ్చేస్తాయండి. నేను భయపడ్డా అలాంటిది వస్తుందేమో, అంటే వస్తే కంపల్సరీగా ఒక క్వార్టర్ తీసుకోవాలి. సో ఎలాంటిది వస్తుందో ఏంటో అని కొంచెం టెన్షన్గా ఉండేది. మంచి క్వార్టర్ వచ్చింది. త్వరలోనే గవర్నమెంట్ క్వార్టర్ హోమ్ టూర్ కూడా చేస్తాను. అవి అంటే ఈ వీడియో కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు అంటారు స్టార్టింగ్లో అస్సలు మీ ఏంటక్క మీరు అస్సలు వ్లాగ్స్ పెట్టట్లేదని అనేవారు. పెట్టాకైతే అసలు చూడనే లేదు. కనీసం అంటే ఎన్ని వ్లాగ్స్ పెట్టినా maximum hundred, one twenty, one fifty ఇవే వస్తున్న వ్యూస్.
సో కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి.
వ్లాగ్లో మీకు ఫ్రిడ్జ్ అండ్ నేను గ్రాసరీ కూడా యూస్ చేసినవి మళ్ళీ ఎలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటానో ఇవన్నీ కూడా మీకు షూట్ చేసి చూపించలేదండి. ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఎందుకు అంటే మాకు కబర్డ్స్ ఉండవైతే నేను చెప్పాను కదా, అవన్నీ ఏంటంటే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేస్తానండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఇవన్నీ మీకు కంపల్సరీ చూపిస్తాను.
ఈ సోడా బాటిల్ చూసారా? ఇదేంటక్క సోడా బాటిల్ చూపిస్తున్నావు అనుకుంటున్నారా? అదేమి కాదండి. ఈ బాటిల్ ఈ సోడా ఏంటి అంటే ఎక్స్పైర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా మా వారైతే ఇంకా పడేసాయి, ఎందుకు తాగం కదా వేస్ట్ అని అన్నారు. కానీ నేనైతే ఉంచాను. ఎందుకు ఉంచాను ఏంటి అని మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా. అదే దేనికో కాదండి, కిచెన్ విండోస్ ఉన్నాయి కదా, డైలీ ఇంకా వంట చేస్తూ ఉంటాను కాబట్టి ఆయిల్ పట్టేస్తున్నాయి. పట్టేయడం వల్ల ఏంటంటే ఇది ఎలానో ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి కొంచెం శానిటైజర్ అండ్ ఈ సోడా కలిపి రెండు ఇంకా దానికి అక్కడ స్ప్రే చేశాను అనుకోండి, కానీ అంత వదిలేస్తుంది, చాలా బాగుండే అసలు. అది ఇంకా దానికి స్ప్రే చేసి టిష్యూతో రిమూవ్ చేస్తూ వచ్చేస్తుంది డస్ట్ అంతా. అసలు ఏ ప్రాబ్లం అనిపించట్లేదు. నేనైతే ఇలాంటివి ఎక్స్పైర్ అయిపోయినవి అయితే అస్సలు పడేయనండి, ఎందుకంటే ఇలా యూజ్ చేయడానికి బాగుంటుంది. నెక్స్ట్ మా కిచెన్ ఎగ్జాస్ట్ కూడా పాడైపోయింది, మొన్ననే చేయించాము, అది కూడా క్లీన్ చేయాలి. జస్ట్ అప్పుడు క్లీన్ చేస్తే మాత్రం ఇదే యూజ్ చేస్తాము. అప్పుడైతే మీకు నెక్స్ట్ మళ్ళీ వ్లాగ్లో చూపిస్తాను అది ఎట్లా క్లీన్ చేయాలి, ఇది ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి. Thanks for watching friends. నా వీడియో కానీ నచ్చితే అస్సలు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ చేసుకోండి.